చాలా మంది సోషల్ మీడియాలో చూసి మున్సిపల్ లిమిట్స్లో కానీ ఊర్లలో కానీ మనం హెల్మెట్ పెట్టుకోకపోయినా పర్వాలేదు, హైవేల మీద స్పీడ్ వెళ్ళేటప్పుడు పెట్టుకోకపోయినా చాలా చాలా తప్పు అపోహలో ఉన్నారు. Section one two nine motor వాహనాల చట్టం ఏం చెప్తుందంటే రైడర్ అండ్ పిలియన్ ఇద్దరు హెల్మెట్ ధరించాలి. అది కూడా మీరు టూ వీలర్ నడప నడపడానికి ఉద్యుక్తులైనప్పుడు ఖచ్చితంగా హెల్మెట్తో ఉండాలి. సో చాలామంది ఇప్పుడు మీరు చాలా గమనించినట్లయితే ఊర్లలో ఇక్కడ ఈ టౌన్ మున్సిపల్ లిమిట్స్లో కూడా యాక్సిడెంట్ జరిగి ప్రాణాలు కోల్పోతున్నారు. సో మనకు చట్టం ఏం చెప్తుంది అంటే మున్సిపల్ లిమిట్స్లో ఎగ్జామ్షన్ అని ఏమీ లేదు. అట్లాంటి సోషల్ మీడియాలో ఆ వార్తలు, ఆ వదంతులు నమ్మకండి. మీరు హెల్మెట్ ధరించక ముందే, బండి టూ వీలర్ నడపక ముందే హెల్మెట్ ధరించి నడపండి. ఒక క్వాలిటీ హెల్మెట్, ఐఎస్ఐ స్టాండర్డ్స్ ఉన్న హెల్మెట్ ధరించాలి. ఆ హెల్మెట్కు ఉన్నటువంటి రిస్ట్రైనెంట్ అని ఏదైతే ఉందో చిన్ స్ట్రాప్, చాలా మంది ఇట్లా టోపీలాగా తొడుక్కుంటారు. అలా కాకుండా ఈ రిస్ట్రైనెంట్తో ధరించాలి. అప్పుడే మనల్ని కాపాడుతుంది. లేదంటే ప్రమాద సమయంలో ముందు హెల్మెట్ ఎగిరిపోయి తర్వాత ప్రమాదానికి గురై ప్రాణాలు కోల్పోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ లోకల్లో పెట్టుకోలేకపోయినా నడుస్తుంది. ఇట్లాంటివన్నీ సోషల్ మీడియాలో వచ్చే వాటిని నమ్మకండి.